ఐపోలవరం మండలం పరిధిలోని కేశనకుర్రుపాలెం గ్రామంలో బీసీ కార్పొరేషన్ ఈడబ్ల్యూఎస్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తోన్న మహిళా కుట్టుమిషన్ సెంటర్ను ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులతో కలిసి అక్కడ మహిళలకు అందిస్తోన్న శిక్షణను స్వయంగా పరిశీలించి అన్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా శిక్షణ పొందుతున్న మహిళలు తయారు చేస్తున్న వస్త్రాలను పరిశీలించి పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కూటమి మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళే తెచ్చుకుని డిజైన్ ఎలా చేస్తున్నారు మరి? రెడీమేడ్ లో డిజైన్ వచ్చింది కదా, క్లాస్ బాగుంది. షర్ట్ ఇది. విలేకరి ఇస్తే పట్టుకుపోతాడు. పట్టుకుపోయి విలేకరి.
ఇది బాగుంటుంది సార్.
కలర్ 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 మ్యాచింగ్. ఇది ఫ్రంట్ బాగుంది, బాగుంది. క్లాత్ అది బాగుంది. యూనిఫామ్ మరి స్కూల్ యూనిఫామ్స్ అని ఎగిస్తారు.